చెరొక పక్క సార్, మీరు వెనక నిలబడండి సార్. మీరు ఇటు చూడండి, షెడ్డుకి వెళ్ళి ఏంట్రా ఎప్పుడు కట్టించేది బాగాలేదు, మన పేరు మీద ఒకటి మంచి కట్టిద్దామనండి. ఇక్కడ ఇంకోసారి చెప్పండి సార్ మీ డైలాగ్.
ఇంకోసారి సార్
సార్ మాట్లాడుతున్నప్పుడు డైరెక్ట్ ఒంగోలు చూడాలి. ఒకళ్ళు ఇద్దరు ఇద్దరు
ఒక్క నిమిషం, అక్కడి నుంచి వచ్చింది.
దా దా సార్ని లోపలే వేరే వాళ్ళు వస్తారు, అప్పుడు పెడతాలే. ఈ సీన్ అయిపోయింది, ఇంకో సీన్లో ఇద్దరు ఉన్నాను.
సింగిల్గా అసలు లేకపోతే సార్ కూర్చున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చేస్తే వాళ్ళతో డిస్కస్ చేస్తే బాగుండిద్దేమో.
అట్లా కాదులే, నేను చెప్తాను. మీరు ఇటండి, ఒక చిన్న వాటర్ బాటిల్ ఉందా?
ఉందిగా మనోడు కదా.
ఆ డ్రైవర్ అనగానే ఒక వాటర్ బాటిల్ తీసురండి. మీరు మీ ఇద్దరు పట్టుకొచ్చేమండి సార్కి.
సరే.
ఆ వాటర్ తాగి అక్కడ పెట్టి
ఓకే ఓకేనా అండి స్వామి గారు?
ఇప్పుడు ఇది ఆగనాను ఒక ఫీ ఫీల్డ్ ఇది ఇందాక చెప్పారు డైలాగ్, ఇది ఎప్పుడు కట్టించారా చాలా ఓల్డ్ లాగా ఉంది అది అనండి. అది ఇందాక వైట్ తీసాం లాంగ్లో, ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాం ఫ్రేమ్ దగ్గరికి. కరెక్ట్గా చెప్పండి డైలాగ్ సార్. ఓకే, కొంచెం స్మైల్గా నవ్వకుండా డిగ్రీ పైకి చెప్పండి. మీరు కూడా కొంచెం సార్ సెక్యూరిటీగా గాంభీర్యం చూడండి. రెడీ రెడీ
సార్ కళ్ళజోడు పెట్టుకోండి సార్, చిన్నగా చేస్తాను. బ్లాక్ కళ్ళజోడు
ఇవ్వండి.
సార్, కళ్ళు కొంచెం చిన్నగా చేస్తున్నారు. ఓకే
రోలింగ్
సార్, తీసుకోండి గ్లాసెస్ తీసుకోండి, మీ చేతిలో పెట్టుకోండి. రెడీ చెప్తాము, యాక్షన్ చెప్తాం, పెట్టుకొని డైలాగ్ స్టార్ట్ చేయండి. రోలింగ్.
యాక్షన్. ఇది ఎప్పుడు కట్టించారు ఈ సెట్ అంటారు, ఎప్పుడో చాలా సంవత్సరాలు అవుతుంది. ఇట్లా జస్ట్
డైలాగు క్లోజ్లో చేద్దాం. ఆ డైలాగ్ చెప్పేసి మళ్ళీ
అది క్లోజ్ లేదు.
సాయి సార్లు రెండు ఆ లైటింగ్ సెట్ చేయటువంటి ఆ ట్యూబ్ లైట్ ఆపండి చాలు.
ఓకేనా?
ఆ ట్యూబ్ లైట్ ఒకటి ఆపండి చాలు చాలు చాలమ్మా. Okay rolling. Wait వెయిట్, మీరిద్దరు చేతులు వేసుకోండి.
ఏంటండి ఏం జరిగింది పెద్ద పెద్దగా అరుస్తున్నారు?
రోలింగ్.
యాక్షన్.
ఏంటండి, ఏం జరిగింది? ఎందుకు అలాగా ఎప్పుడు లేని పెద్ద పెద్దగా అరుస్తున్నారు?
నీ కూతురు కాలేజీకి వెళ్ళి చదువుకోమంటే ఏం ఘనకారం చేసిందో లోనకి తీసుకెళ్ళి అడుగు.
ఏంటే, ఏం చేశావు? రాయలారా?
Cut cut. Okay, ఇరగదీ.